అండి, నేను మీ Lakshmi, Lakshmi village foods కి స్వాగతం. ఇదిగోండి, నేను కొరమేను చేపల పులుసు చేసుకున్నాను. చాలా రుచిగా టేస్టీగా ఉంది. తినేకొలది తినాలనిపిస్తుందండి. పులుసు అయితే అంత బాగుంది, ముక్క కూడా అంత బాగుందనమాట. ఇది కాలువ కొరమేను అనమాట, కాలువలో పట్టి కొరమేను అనమాట. తీసుకొచ్చుకున్నాం కొనుక్కుని. చాలా అంటే చాలా బాగుందండి, మీకు కూడా నచ్చుతుంది. నేను ఎలా చేశానో ఫుల్ వీడియో మన ఛానల్లోకి పెడుతున్నాం కదా, ఒకసారి వెళ్ళి చూసి వచ్చేద్దామా. ఇంత తిక్కి గ్రేవీతోటి ఎలా రావాలో టేస్టీ పులుసు చూసేద్దాం, వచ్చేసేయండి. సరిపడా ఆయిల్ వేసుకుందాం. ఆయిల్ ఎడెక్కాక చిన్న చిన్న ముక్కలు అనమాట, ఉల్లిపాయలు 2 ఉల్లిపాయలు అనమాట కట్ చేసుకుని వేసుకోవాలి. ఉల్లిపాయ ఎర్రగా వచ్చేదాకా వేపుకోవాలి, పచ్చివాసన పోయేంతవరకు వేపుకుంటే బాగుంటుంది. అలాగే పసుపు, ఒక స్పూన్ పసుపు, ఒక స్పూను సాల్ట్ 2 వేసుకుందాం. ఉల్లిపాయ ఫ్రై అయింది కదా, దీంట్లో అల్లం వెల్లుల్లి పేస్టు దీంతో ఒక స్పూన్ అనమాట. పచ్చివాసన పోయేంత వరకు అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా ఫ్రై చేసుకుందాం. అలాగే చిన్న టమాటా కోసి పెట్టుకున్నాం, చిన్న ముక్కలు ఒక టమాటా. అలాగే పచ్చిమిర్చి సీర్కిలు కోసి వేసుకున్నాం, ఒక 5-6. అలాగే కొద్దిగా 2 రెమ్మలు కరివేపాకు. ఉల్లిపాయ టమాటా బాగా ఫ్రై అయిపోయింది కదా, దీంట్లోని కారం వేసుకుందాం, సరిపోతుంది. ధనియాలు జీలకర్ర పొడి వేపి పెట్టుకున్న పొడి అనమాట. కారం ఈ మసాలాలు కూడా బాగా పట్టేంత వరకు ఫ్రై చేద్దాం. అలాగే ఫ్రై అయిపోయింది కదా బాగా, దీంట్లో ఇప్పుడు చేప ముక్కలు వేసుకుందాం. కొరమేను చేప ముక్కలు శుభ్రంగా పసుపు వేసి ఉప్పు వేసి నిమ్మరసం వేసి కడుక్కోవాలండి. ఒక 4-5 సార్లు శుభ్రంగా తోమి కడుక్కుంటే బాగుంటుందన్నమాట. ఎక్కువసేపు తిప్పకూడదండి, విడిపోతాయి. ఇలా పై పైనే తిప్పుకుంటే సరిపోతుంది. ఒక్క నిమిషం ఇలా ఉప్పు కారం పట్టేలాగా మగ్గబెట్టుకుందాం. మసాలాలు ఉప్పు కారం బాగా పట్టినాయండి. ఇప్పుడు దీంట్లో పులుపు వేసుకుందాం. మట్టిలో ఉంటాయి కదండి మట్టగడిస ఒకటి కొరమేను ఒకటిని, అందుకని పులుపు వేసుకుంటేనే లైట్గా బాగుంటుందండి. మీకు ఇష్టపడితే వేసుకోండి, లేకపోతే లేదు. కొంతమంది ఇగురు వేసుకుంటారు కదా, ఇగురు ఇష్టం, కొంతమందికి పులుసు ఇష్టం అనమాట. మీకు ఏది ఇష్టమో చూసుకోండి, చూసుకుని చేసుకోండి. కానీ ఎక్కువ శాతం మట్టగడిస అయినా ఇలాగ కొరమేనైనా మట్టిలో ఉంటుంది కాబట్టి మట్టి వాసన రాకుండా ఉంటుందని చెప్పేసి వేసుకుంటాం అనమాట పులుపు. కొద్దిగా వాటర్ వేసుకుందాం.
పులుసు చూసుకుని ఎంత పులుపు ఎక్కువ తక్కువ చూసుకుని వేసుకోవాలి వాటరు. అంతే అండి, సరిపోయింది. నాకు పులుపు కారం సరిపోయాయి. ఉప్పు మాత్రం కొంచెం పడుద్ది. కొంచెం ఉడికిన తర్వాత చూసి వేసుకుందాం. అంత మనం కలపొద్దండి. ఇలాగా చక్కగా చిన్న మంట పెద్ద మంట కాకుండా పెట్టుకోవాలన్నమాట. అలాగే కొద్దిగా కొత్తిమీర కూడా చల్లుకుంటే బాగుంటుంది. మూత పెట్టేసుకుందాం. గరిటె పెట్టకూడదు, ఇలా అంటేనే, లేకపోతే ముక్కలు విడిపోతాయి. ఇలా ఇలా అంటే సరిపోతుంది అనమాట. ఉప్పు చూసుకుందామండి. ఉప్పు నాకైతే సరిపోయింది. కొద్దిగా గరం మసాలా వేసుకుందాం, ఎంతో కాదు కొద్దిగా, లైట్గా అయితే సరిపోతుంది. అంతే. ఒక్క ఉడుకు ఉడుకు నుంచి దింపేసుకుందాం. అయిపోయింది పులుసు. ఒక్క నిమిషం. అయిపోయిందండి, రెడీ అయిపోయింది కొరమైన చేపల పులుసు అండి. కొంతమంది ఎగిరెట్టుకుంటారు, కొంతమంది పులుసు పెట్టుకుంటారు. నేను ముందుగానే చెప్పినట్లుగా మట్టెలు ఉంటాయి కాబట్టి రవ్వ పులుసు వేసుకుంటే బాగుంటుందండి. మట్టగడస అవని కొరమేనవని మిగతా ఏ అయినా సరే పర్వాలేదు, కానీ అంతకీ మీకు ఇష్టం లేకపోతే ఎగిరెట్టుకోవచ్చు. సరేనా? నచ్చిందా అండి? అంతే అండి. కొత్తిమీరతో గార్నిష్ చేసుకుంటే కమ్మ కమ్మని కొరమైన చేపల పులుసు రెడీ. గ్రేవీతోటి చక్కగా తిక్కగా పులుసుతోటి ఎంత బాగుంటుందండి, చాలా అంటే చాలా బాగుంటుంది. ముక్క అసలు వెళ్ళలేదు చూసారా? మనం వండుకునే పద్ధతిలో వండుకుంటే చాలా అంటే చాలా బాగుంటుందండి. మీరు ఎలా చేసుకుంటారు? నేనైతే ఇలా చేసుకుంటాను. నచ్చిందా మీకు? సరే అండి, చేసే విధానం చెప్పే విధానం అంతా కూడా నేను మీకు చూపించాను. మీకు నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్ అండి.